ఇంటికి వెళ్ళి జరిగింది చెప్దాం పద. హాయ్ శృతి.
డబ్బులు కట్టారా?
అది శృతి.
కట్టేశాం. కట్టాం కదరా. శృతి, ఆ కత్తి పక్కన పెట్టుకుని మంచినీళ్ళు ఇస్తావా? గొంతు ఎండిపోయింది. అయ్యా,
కట్టడం ఏంట్రా?
పోలీసులకు కూడా కొంచెం టైం ఇవ్వాలి కదరా. ఈలోపు డబ్బు దొరికితే ఆ చూపేంట్రా. ఇప్పుడు నిజం చెప్తే ఏమైతే తెలుసుగా కదా.
శృతి, వింటున్నావా? అదే ఆ ప్రాజెక్ట్ గురించి.
అదేలే.
అదే ఎంతవరకు వచ్చింది? రేపు మార్నింగ్ సబ్మిట్ చేయాలి.
ఒక్క నిమిషం వందు, లైన్లో ఉండు. మేనేజర్ ఏమన్నారు?
ఏ మేనేజరు?
అదేరా కన్సల్టెన్సీ మేనేజరు. మీరు హ్యాపీగా ఇంటికి వెళ్ళిపోండి, జాబ్ మీ ఇంటికి వస్తాను శృతి.
టైం చెప్పలేదా?
1 week, 10 days,
10 days. 1 week.
1 week 10 days
1 వీకా 10 డేసా?
1 week Shruti.
Okay, ఇప్పుడు చెప్పవే. వందు, వీడెవడో చూడు. నేనేం డ్రెస్ వేసుకున్నాను, ఇప్పుడు ఏం చేస్తున్నాను అన్నీ కరెక్ట్గా మెసేజ్ చేస్తున్నాడు. మన ఆఫీస్లోనే ఎవడో అనుకుంటా.
అవునా? నువ్వు మెసేజ్ చేస్తూనే ఉండు, నేను చూస్తా.
సరే.
చా.
మావిడేమో వేపుకు తింటుంది, వీడు డబ్బులు ఎప్పుడు ఇస్తాడు? ఆ వడ్డీ డబ్బులు పంపరా బాబు, 3 నెలలు అయింది. ఆ ఏం చూస్తున్నావు? ఆ క్లయింట్కి డెలివరీ వెళ్ళలేదంట, ఆ పని చూడు. చూస్తుంది కోటి రూపాయలు అప్పించినట్టు.
హే, నేను చెప్పినట్టు చెయ్యి. బ్లూ షర్ట్ వేసుకున్నావు కదా అని మెసేజ్ పెట్టు.
వాట్?
నువ్వు చెయ్యి, నేను చెప్తా కదా.
ఎలా కనిపెడుద్ది?
ఏమైంది?
చేస్తుంది ఇంకెవరు కాదు, మేనేజర్.
భూషణా? ఏంటిది?
ఓ, దొరికిపోయానా?
ఈ మాటతో దొరికిపోయావు.
అది అప్పుడంటే అసిస్టెంట్ మేనేజర్ని, ధైర్యం సరిపోలేదు. ఇప్పుడు నేను మేనేజర్ని కదా, నేనే డైరెక్ట్గా అడుగుదాం అనుకున్నాను. చెప్పు శృతి, ఏమంటావు?
చూడండి సార్, మీరు మేనేజర్, నేను ఎంప్లాయ్. ఈ గ్యాప్ ఇలా ఉంటేనే మంచిది. ఇకపై ఇది రిపీట్ అవ్వకుంటే బాగుంటుంది.
క్లోజప్లో కోపంగా భలే ఉన్నావే. నిన్ను దారిలో ఎలా తెచ్చుకోవాలో నాకు తెలుసు.
ఏంట్రా ఎక్కడ తీసుకొచ్చావు? వారం రోజులు టైం ఉందిగా, టెన్షన్ పడకు, ఏదో ఒకటి చేద్దాంలే. ఈ సైడ్ ఇన్కమ్ కాడ ఏంటి ఇక్కడికి వచ్చాడు?
ఇప్పుడు నా సైడ్ ఇన్కమ్ వీడికి ఫుల్ ఇన్కమ్ అయిద్ది.
ఏంట్రా ఇటు మాట్లాడేది? అంటే నువ్వు
రేయ్, అక్కడ లేని డబ్బులకి ఈఎంఐ కట్టాలరా శృతి. నేనేమో ఏం చేసినా ఈఎంఐ నేనే కట్టాలి, తప్పదు.
అంటే ఏంటి ఇప్పుడు క్యాప్ అడుగుతావా? నువ్వేమన్నా మగమారా సినిమాలో చిరంజీవి అనుకుంటున్నావా? నైట్ నైట్ సైకిల్ దొక్కి
నీ దగ్గర ఇంకేనా బెటర్ ఐడియా ఉందా చెప్పరా?
రేయ్ ఇంకోసారి ఆలోచించుకో, ఇవన్నీ సినిమాల్లో బాగుంటాయి. శృతికి ఏమని చెప్పి బయటకు వస్తావు?
జాబ్ అని చెప్పి బయటికి రావడమే.
అబ్బా నీకు మరీ కామెడీగా ఉంది. జాబ్ అంటే 100 అంటారు, కంపెనీ అంటారు, ఐడి అంటారు, ఆఫర్ లెటర్ అంటారు. ఇవన్నీ నా పెళ్ళం కూడా అడిగింది. ఇవన్నీ ఎలా మేనేజ్ చేస్తావు?
అన్ని డిసిషన్లు నువ్వు తీసుకుంటావు, తర్వాత నేను తప్పించుకోవాలి. నీ కంపెనీ పేరేందా?
ARD technologies
రేపటి నుంచి నీదే అదే కంపెనీ.
సార్. మరి ఐడి సార్?
అమీర్పేటలో 2 నిమిషాలు ఇస్తారు.
Offer letter?
రేపు ఈడి మెయిల్కి వస్తుంది.
శృతి, ఒకసారి నీ ల్యాప్టాప్ వాడచ్చా ప్లీజ్?
Thank you.
Yeah.
Shruti వచ్చింది, అదే ఆఫర్ లెటర్ వచ్చింది.
ఆఫర్ లెటరా? ఏఆర్డి టెక్నాలజీసా? ఇదెక్కడుంది? ఎక్కడుంది?
మీ ఆఫీస్ ఉంది కదా, దానికి చాలా దూరం, నీకు తెలియదు.
రేపటి నుంచి క్యాబ్లో వెళ్తావా?
ఎస్. నో నో అంటే బైక్ ఉంది కదా శృతి, ఎంత దూరం వెళ్ళిపోతాను.
జాయినింగ్ డేట్ ఇవ్వలేదే.
శృతి అది ఇమీడియట్ రిక్వైర్మెంట్, ఎల్లుండి జాయిన్ అయిపోమన్నారు.
Monday. Congrats Shiva.
Thanks అమ్మా.
Thank you. Hey, శివాకి జాబ్ వచ్చింది.
Wow, congrats.
శివాకి జాబ్ వచ్చింది.
Oh, congratulations. I take two.
Yeah. Shiva, నీ దగ్గర ఫార్మల్ సరిగ్గా లేవు. రేపటి నుంచి జాబ్కి వెళ్తున్నావు కదా, ఇదిగో. వెళ్ళండి బాబు, వెళ్ళండి. బాయ్.
బాయ్.
ఇంకా శివరాలేదంటమ్మా. బాబు, నీకు ఉద్యోగం వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. మా సంతోషాన్ని ఫోన్లో కాకుండా నేరుగా వచ్చి పంచుకోవాలనుకున్నాం. ఇప్పటికి తీరింది.
ఎలా ఉన్నావు బాబు?
బాగున్నా అయితే.
నా కొడుకుని నేను ఎలా చూడాలనుకున్నాను అలా చూస్తున్నాను రా. ఇప్పుడు I'm really happy.
తప్పుకోండి. ఇందా ఈ స్వీట్ తిను. నా బంగారం, నా దిష్టి తగిలేలా ఉంది. ఇన్నాళ్ళు నిన్ను ఆడిపోసుకున్న వాళ్ళ నోర్లు మూయించావురా. అయ్యయ్యో, మిమ్మల్ని కాదండి, ఊర్లో ఎదవల్ని. రారా, నా బంగారం కదా, మనం భోంచేద్దాం.
ఇప్పుడు హ్యాపీయా బావగారు? ఇంకొంచెం పెట్టమ్మా.
అయిపోయింది నాన్న, తీసుకొస్తా.
ఆవకాయ వేసుకోండి.
వేసుకుంటా.
శృతి, నువ్వు హ్యాపీగా ఉన్నావా?
నాకేంటమ్మా, చాలా హ్యాపీ. నువ్వెలా ఉన్నావు?
నాకేంటే, మీ నాన్నున్నారు కదా, బాగా చూసుకుంటారు.
పప్పు చాలా బాగుందమ్మా, వీడు తొందరగానే లావైపోతాడు.
మావిళ్ళలాగా.
ఇంకా ఆపండి.
అరే సుబ్బారావు, మొన్న మా వాడు పెళ్లికి వచ్చినప్పుడు ఏమన్నావురా? మీ వాడికి ఉద్యోగం లేదా, ఇంకా రాదు అన్నావుగా. వాడికి ఉద్యోగం వచ్చిందా? మీరా? అర్రే ఫోన్ ఇట్టేకు. ఆ ఎంగళరావు గారి ఫోన్ నెంబర్ నా దగ్గర లేదు కానీ ఆడికి కూడా నువ్వే చెప్పు తగలడు.
ఈ క్యాబ్లు గీబులు నాకు వర్కౌట్ అవ్వట్లేదురా. Thanks.
ఆహా, మరి ఈఎంఐ ఎలా కడతావు?
జాబ్ తెచ్చుకో భయ్యా. జాబ్ వస్తే ఇంట్లో వాళ్ళు ఇచ్చే వాల్యూ వేరు భయ్యా, అది వేరది. సర్టిఫికెట్ జాగ్రత్త భయ్యా. ఒకవేళ పోయా అనుకో, ఎస్ఎస్సి అని, ఇంటర్ అని, బీటెక్ అని ఇవన్నీ తిరిగి రావడానికి నువ్వు అప్లై చేస్తే 3 months అంటారు. ఈ గ్యాప్ లో నువ్వు చాలా సర్కస్లు చేయాల్సి ఉంటుంది. ఆ బాధ వర్ణాతీతం. మీ పేరు శృతి అండి?
అవును.
మీ పేరు పెట్టుకున్న వాళ్ళందరూ చాలా మంచోళ్ళండి.
అవునా? ముందు రోడ్ చూసి నడుపు.
అందరూ కాదులేండి.
ఎందుకు ఇంత కష్టం శృతి? నేను చెప్పినట్టు చేస్తే రేపటి నుంచి నువ్వే అసిస్టెంట్ మేనేజర్గా అందరికి వర్క్ అసైన్ చేయొచ్చు కదా. కొంచెం ఆలోచించు.
తమ్ముడు తమ్ముడు తమ్ముడు, అర్జెంట్గా అర్జెంట్గా పోనీ.
ఎక్కడికన్నా?
నేతాజీ నగర్ 2వ వీధి, ఇంటర్వ్యూ ఉంది.
ఇంటర్వ్యూ కా?
యా పద పద మూ.
పది చెప్తా.
ఏం తమ్ముడు ఎంత ఉంది ఇది? ఇంగ్లీష్ భగవద్గీత.
మంది బీటెక్ అన్న, ఇంటర్వ్యూస్ ప్రిపేర్ అవుతున్నా. టైం బాగాలేక.
అవునా? ఏంటో ఇంతకు మన గీత ఎట్టుందో.